నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి తక్కువ టైంలో ఈజీగా చేసుకోగలిగే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అదే Raagi Upma. దీనికోసం ముందుగా స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక చెంచా వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక చెంచా నూనెను వేసుకోవాలి. ఈ రెండు బాగా కాగిన తర్వాత పోపు దినుసులు, పల్లీలు వేసి వేయించుకోవాలి. ఈ పల్లీల ప్లేస్లో జీడిపప్పు అయినా వేసి వేయించుకోవచ్చండి. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా పొడవుగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఎండుమిరపకాయలను కూడా తుంపి వేసుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చిని చక్కగా వేయించుకోవాలండి. ఇవి ఎంత బాగా వేగితే ఉప్మా మనకి అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి పోపంతా ఒక్కసారి బాగా వేగనివ్వాలి. తర్వాత దీంట్లోకి సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు ఇంకా క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా కొంచెం మెత్తబడేదాకా వేయించుకోవాలి. ఇందులోనే మనం ఒక ఆలు కూడా వేసుకోవచ్చు ఉంటే. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు రాగి పిండిని వేసి వేయించుకోవాలి. ఈ రాగి పిండిని కూడా వేసి వేయించుకోవడం వలన మనకి రాగి పిండి పచ్చివాసన పోతుందండి. తినేటప్పుడు మనకి పచ్చి పచ్చిగా తగలకుండా ఉప్మా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లో రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాము. 2 కప్పుల వరకు, 4 కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలి. నేను ఇక్కడ చల్లటి వాటర్నే పోస్తున్నానండి. వాటర్ ఏమీ వేడి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకేసారి పోసేసి ఇలా తిప్పుతూ ఉంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి రవ్వని ఉండేమీ కట్టదండి. వాటర్ పోసేసి తిప్పి కాసేపు మూత పెట్టామంటే మనకి చక్కగా ఇలా దగ్గర పడేదాకా ఉడుకుతుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మీ దగ్గర ఉంటే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చివరిగా కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యిని వేసుకొని ఒకసారి కలుపుకున్నామంటే మనకి ఈ రాగి పిండి ఉప్మా రెడీ అవుతుంది. ఉదయాన్నే ఎటువంటి హడావుడి లేకుండా ఈజీగా చేసుకోగలిగే బ్రేక్ఫాస్ట్ కదండి ఇది. రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. దీన్ని నేను ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank.